ఎక్సైజ్ సీఐ ఓంకార్ కు ఘన వీడ్కోలు. వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని బిపిఆర్ గార్డెన్లో కొత్తకోట మండల ఎక్సైజ్ సీఐగా 7 సంవత్సరాలు పనిచేసి బదిలీపై హైదరాబాద్కు వెళ్లిన ఓంకార్ గౌడ్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వీడ్కోలు సభలో దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి పాల్గొని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎక్సైజ్ సీఐగా ఓంకార్ చేసిన సేవలను కొనియాడారు. అనంతరం ఎక్సైజ్ సీఐ ఓంకార్ మండల ప్రజలతో తన అనుభవాలను పంచుకోవడం జరిగింది.
స్వామి, అదేవిధంగా కొత్తకోట మండల గౌడ సంఘం నాయకులు ఇంత పెద్ద ఎత్తున ధన్యవాదాలు చేస్తున్నారు కాబట్టి అందరూ చప్పట్లతో ఒకసారి చప్పట్లు కొట్టండి. ఇంత పెద్ద ఎత్తున సార్చాల యుగంధర్ గౌడ్ ఆధ్వర్యంలో.
కాకుండా వారి సర్వీసెస్ను చాలా మంది చెప్తా ఉన్నట్టు ఎక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా వివాదాలకు అతీతంగా పరిష్కరించి అందరికీ మన్ననలు పొంది ఈరోజు ఇక్కడ నుంచి బదిలీ మళ్ళీ ఉప్పల్ స్టేషన్ పోతున్నందుకు ఓంకార్ గారిని అభినందిస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో కూడా ఓంకార్ గారి సంబంధించి ఓంకార్ గారి ఆరోగ్యం ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి వారికి మంచి జరగాలని కోరుకుంటూ ఇంతటి మంచి కార్యక్రమానికి ఇక్కడికి చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా వేదిక ముందున్న సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆ సోదరుడు సాక్షాత్ యుగంధర్ గౌడ్ గారిని అభినందిస్తూ మరొకసారి ఓంకార్ గారిని కృతజ్ఞతలు అభినందనిస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు. Thank you.
MLA గారు ఎక్సైజ్ సీఐ ఓంకార్ గౌడ్ గారిని సన్మానిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ గారిని కొత్తకోట
మరొక్కసారి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలామంది మిత్రులు వాళ్ళ యొక్క అనుభవాలు నాతో ఉన్నటువంటి మంచి రిలేషన్ని షేర్ చేసుకున్నారు. పెబ్బే నుండి లాల్ సింగ్, కొత్తకోట నుంచి మా మధుబాబు గారు కానివ్వండి, గొల్లబాబు గారు కానివ్వండి, గౌడ్ సోదరులు అందరూ కూడా, అదేవిధంగా సురేష్ సింగ్ గారు కానివ్వండి, ఇంకా మిగతా వర్తక సంఘం మా రిపోర్టర్లు ఎందుకో మౌనంగా ఉన్నారు, వాళ్ళ నుంచి ఇంకా రెస్పాన్స్ రాలేదు. కాబట్టి అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి గౌడ సోదరులకి ఇతర అందరికీ కూడా నా యొక్క అభినందనలు చెప్తున్నాను. ముఖ్యంగా కొత్తకోట పట్టణంలో దాదాపు 7.5 సంవత్సరాలు కంప్లీట్ చేయడం జరిగింది. నా తర్వాత మొన్న జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్లో నాకు ఉప్పల్ ట్రాన్స్ఫర్ చేశారు. ఇక్కడ వర్క్ చేసినందుకు, ఇక్కడ పర్ఫార్మెన్స్ బాగున్నందుకే అక్కడ నన్ను గుర్తించి వాళ్ళు హైదరాబాద్లో పోస్టింగ్ చేయడం జరిగింది. వెరీ ట్రాన్స్పరెంట్గా, ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా చాలా చక్కని ట్రాన్స్ఫర్ జరిగిన ఈసారి మా డిపార్ట్మెంటు. కాబట్టి నాలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ వర్క్ చేసినందుకు అక్కడ స్థానం కల్పించని నేను భావిస్తున్నాను. ఇది ముమ్మాటికి సత్యంగా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా అనేక మంది మిత్రులు ఉన్నారు. ఈ యొక్క కొత్తకోట పట్టణంలో కానివ్వండి, వివిధ ప్రాంతాలలో చాలా మంది మిత్రులు ఉన్నారు. లాలు నాయక్ ఉండే పెబ్బేరు నుంచోని, వీపనగల నుంచోని, వలబాపూర్ తండ సర్పంచి అంజయ్య నాయక్ ఉండే, చాలా మంది నాకు పరిచయం. కిషన్ నాయక్ కొత్తకోట, కిషన్ నాటవల్లి తండ కిషన్ నాయక్ ప్రతిసారి వస్తుండే, సార్ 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 చూడండి సార్, వాళ్ళు పేదోళ్ళు సార్, వాళ్ళకి ఏం లేదు సార్, తెలియక పెట్టుకోరు సార్, ఏదో తాగే మందు అని చెప్తే వాళ్ళ పరిస్థితి గమనించి మనం నిజంగా తాగడానికి పెట్టుకున్నాడా లేదా అమ్మడానికి పెట్టుకున్నాడా ఇంకో వ్యాపారాన్ని పెట్టుకున్నాడా మనల్ని పరిశీలన చేసి నిజంగా ఉంటే, వాస్తవం ఉంటే వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి ఇట్లా చేయొద్దండి, ఇంకోసారి మళ్ళీ కేసు రాయాల్సి వస్తుంది, మళ్ళీ కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది, కాబట్టి మీరు ఇది చట్టపరంగా నేరం కాబట్టి నిషేధించబడ్డది కాబట్టి దీని జోలికి పోవద్దని పదే పదే చెప్పి వినప్పుడు చివరిగా ఐదోసారో ఆరోసారో కేసులు తప్పని స్థితిలో రాయటం జరిగింది తప్ప మాకేదో కేసులు కావాలని ఆఫీసర్ మనలో పోవాలని చెప్పి ఎన్నడూ మేము చేయలేదు. ఎంతసేపటికి సమాజంలో మార్పు రావాలి, కేసులు ముఖ్యం కాదు, మార్పు కావాలి, సమూల మార్పు రావాలని చెప్పి అదొక మోటోతోటి ఉద్దేశంతో పనిచేసినాం. ఏదో రికార్డు పరంగా 10 కేసులు రాసి ఎక్కువ కేసులు అని చెప్పే విధంగా మేము ప్రయత్నం చేయలేదు, ఫ్యూచర్లో కూడా చేయము. ఎంతసేపు ఉన్నా మార్పు జరగాలి. మార్పు జరిగింది కాబట్టి ఈరోజు కొత్తకోట మండలంలో, వనపర్తి జిల్లాలో దాదాపుగా సారాయి అనేది చాలా వరకు 95% కూడా మాఫీ అయిపోయింది, ఏం లేకుండా క్లియర్ అయిపోయింది. అక్కడక్కడ ఏజ్ ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళు తాగే మందం పెట్టుకుంటారు, అది పెద్ద సమస్య కాదు. ట్రాక్టర్ల మీద, సారీ స్కూటర్ల మీద, దాని మీద ట్రాన్స్పోర్ట్ చేసి వేరే దగ్గర పంపే పరిస్థితి ఇలా లేదు. క్రైమ్ కూడా, కళ్ళు కూడా చాలా కంట్రోల్లో ఉంటూ తాగే పరిస్థితి లేదు. ప్రజలు ఆర్థికంగా బలపడ్డారా లేదా ఇంకో కారణాల చేత కాబట్టి వాళ్ళు కూడా నీట్గా చాలా చక్కగా ఉన్నంతలో ఈత చెట్లు గీసుకుంటూ కళ్ళు కూడా చక్కగా పెడుతున్నారు. పెబ్బేలు కానీ, కొత్తకోట కానీ, చుట్టుపక్కల ప్రాంతాలు చర్లపల్లి కానీ, వడ్డేవాడ ప్రధానంగా చాలా మంచిగా కళ్ళు గీస్తున్నారు. బాలరాజు కానీ, నాగన్న కానీ, రామచంద్ర కానీ, ఇట్లా కొన్ని ఊళ్ళలో చక్కగా కళ్ళు గీసి కూడా వాళ్ళు అమ్మటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ 7.5 సంవత్సరాలు చాలా చక్కగా చేశాను, అందరితోటి చాలా మంచిగా ఉన్నాను. ఎలా వాళ్ళని కన్విన్స్ చేసి విషయం వివరంగా చెప్పి మ్యాక్సిమం భావ భేదాలు లేకుండా అందరినీ కూడా చాలా చక్కగా చూసుకోవడం. అదేవిధంగా నాకు ఈరోజు రెస్పాన్స్ అట్లే వచ్చింది. అందరూ చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా మా షూ గురించి పేపర్ నుంచి ఉన్నా కూడా తాత్కాలికం డిపార్ట్మెంట్ అనేప్పుడు కొన్ని వార్నింగ్ చేయాల్సి వస్తుంది. వినప్పుడు మళ్ళీ వాళ్ళే రియలైజ్ అరే సార్ మన కోసం చెప్పిండు అనే ఉద్దేశంతో కూడా మళ్ళీ మనకు దగ్గరకు వచ్చి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వర్తక సంఘం గురించి ఇంతకుముందు సురేష్ గారు చెప్పారు. నేను అదే పదే పదే చెప్పిన, సురేష్ కానీ అక్కడ ఉన్నటువంటి చంద్రం కానీ మిగతా వాళ్ళకు కూడా చెప్పిన, మీరు బెల్లం అమ్ముకోండి, అభ్యంతరం లేదు, గవర్నమెంట్ బ్యాన్ పెట్టలేదు, కానీ బెల్లాన్ని సారాయికి అమ్మవద్దు, అమ్మినచో ఖచ్చితంగా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తాం. అదేవిధంగా ఎక్సైజ్ పేరు చెప్పి, మా ఆఫీసర్ల పేరు చెప్పి బెల్లాన్ని వీళ్ళు మొత్తం నిషేధం పెట్టిరు, అమ్మనియట్లేదు అని చెప్పి 100 రూపాయల కేజీ 150 కేజీ అమ్మిన చరిత్ర వీళ్ళకు ఉన్నది కొంతమందికి. దాన్ని గమనించి నేనేం చేసిన, బెల్లం అనేది మేము నిషేధం చేయలేదు, గవర్నమెంట్ నిషేధం చేయలేదు, సారాయి పోయినప్పుడు మాత్రమే కేసు రాస్తాం అని చెప్పి మీరు మూడో వ్యక్తి బ్రోకర్ని ఎంకరేజ్ చేయకండి. మీకు బెల్లం అవసరం ఉంటే, జెన్యులు ఉంటే మాకు కలవండి, ఆఫీసర్లో చెప్పండి, తెచ్చుకోండి. 10 కేజీల 20 కేజీల తెచ్చుకొని ప్రజలకు అందుబాటులో సరసమైన రేట్లో పెట్టమని చెప్పినాం. అది 50 రూపాయల 40 ఆ రోజున్న మార్కెట్ వాల్యూ ప్రకారం పెట్టమని చెప్పి బాగా ఒత్తిడి చేయడం జరిగింది. వాళ్ళ ఫార్ములా ఫాలో అయ్యారు. మధ్యలో ఉన్న వ్యక్తుల్ని, బ్రోకర్ని, ఈ అక్రమంగా తెచ్చే వాళ్ళని కట్ చేసారు. వీళ్ళే డైరెక్ట్ ఏమవుతున్నా కూడా తెచ్చుకుంటారు, అమ్ముతారు, ప్రజలకు అందుబాటులో పెట్టారు. అదొకటి మంచి విషయం సురేష్ సింగ్ గుర్తు చేసిండు. అదేవిధంగా పెబ్బేలు అదే చెప్పినాము, అందరూ అదే చెప్పినాము, ఆ విధంగా నడుస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి, అదేవిధంగా కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి గౌరవ సోదరులకు, అదే వైన్ షాప్ వాళ్ళకి కానీ మా మిత్రులు రిపోర్టర్లు కూడా మాట్లాడితే బాగుంటుండే, రామన్న కానివ్వండి, మన ఎవరన్నా మాట్లాడితే బాగుంటుండే, ధనుష్ కానీ ఇంకెవరన్నా. సో ఇంకేమన్నా ఎవరికైనా ఎప్పుడైనా సరే తెలిసో తెలియక ఏమైనా హర్ట్ చేసి ఉంటే పెద్ద మనసుతోటి క్షమించగలరు. అందరికీ పేరు పేరున అందరిని అడుగుతున్నా. ఎందుకంటే సుదీర్ఘ కాలంలో మా మిత్రుడు చెప్పిండు వెంకటరెడ్డి గారు, ఒక సంవత్సరం అంటే ఓకే, 2 సంవత్సరాలు కొంచెం దూరం అవుతాం, 3 ఏళ్ళకి ఇంకా దూరం అవుతుంది, 4 ఏళ్ళకి శత్రువులు అయిపోతారు. కాబట్టి 7.5 సంవత్సరాలు మామూలు టైం కాదు. నా సర్వీస్లో 1/4 ఇక్కడ అయిపోయింది, అంటే పావుంది ఇక్కడ అయిపోయింది ఇక. కాబట్టి ఎలాంటి చిన్న చిన్న ఉన్నా కూడా క్షమించగల కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.